కేవలం మిత్తి కోసం అప్పుల మీద మిత్తి కోసం కట్టింది ఇరవై రెండు వేల కోట్లు యావరేజ్గా ప్రతి నెల లెక్క కూడా ఉన్నది అన్ని పది నెలలు నేను బాగా స్పష్టంగా చూసినా మరి ముఖ్యమంత్రి గారు ఎందుకు చెప్పిర ఈ మాట అని ఏ నెలలో కూడా రెండు వేల ఆరు వందలకు మించి ఒక్క నెలలో కూడా డబ్బులు కట్టలేదు ప్రభుత్వం మరి ముఖ్యమంత్రి గారు ఆరు వేల ఐదు వందల కోట్లు కడుతున్నాం నెలకని ఎందుకు చెప్తా ఉన్నారు మిత్తి ఎందుకు అబద్ధాలు ఆడుతున్నారు మీరు అబద్ధాలు కంటిన్యూస్గా చెప్పి చెప్పి కేసీఆర్ రాష్ట్రానికి ఏడు లక్షల కోట్ల పైచీలకు అప్పు చేసిండని అబద్ధాలు చెప్పి చెప్పి అధికారంలోకి వచ్చిండ్రు అధికారంలోకి వచ్చిన తర్వాత నా నిజాలు చెప్పాలి కదా ఎందుకంటే మేమందరం కూడా బీఆర్ఎస్ పార్టీ నుండి అసెంబ్లీలో కౌన్సిల్లో మీకు నిరూపించినాం అన్ని కాయిదాలు చూపించి నాలుగు పాయింట్ మూడు లక్షల కోట్ల అప్పు ఈ రాష్ట్రానికి తీసుకొచ్చిన మాట వాస్తవం దాంట్లో ఖర్చు ఎట్లా పెట్టినాం ఎన్ని ప్రాజెక్టులు కట్టినాం అన్ని అంశాలు కూడా చెప్పడం జరిగింది అయినా కూడా పదే పదే ముఖ్యమంత్రి గారు చెప్పిన అబద్ధాలనే చెప్తూ వాటిని నిజం చేస్తామేమో లేకపోతే నిజమైపోతాయేమో అనేటటువంటి ఒక భ్రమలలో ఉన్నట్టుగా అనిపిస్తూ ఉన్నది ఒక పక్క అప్పులు ఇంకో పక్క ఆదాయం ఎంత దారుణం అంటే ఒక రాష్ట్రాన్ని పరిపాలన చేసే ముఖ్యమంత్రికి ఎంత ఆదాయం వస్తుందన్న విషయం అయితే ఖచ్చితంగా తెలిసి ఉండాలి కదా ఆయన ఏమంటారు రాష్ట్రానికి పద్దెనిమిది వేల కోట్ల ఆదాయం వస్తుందని చెప్తున్నారు మళ్ళీ నేను ఇదే కాగ్రిపోర్ట్ చూపిస్తూ ఉన్నా ఇందులో స్టేట్స్ ఓన్ రెవెన్యూ అన్నది కూడా సపరేట్గా చూపించింది దాంట్లో ఏం చెప్తుందంటే యావరేజ్గా చూసుకున్నట్టయితే పన్నెండు వేల కోట్లపై చిలుక ఆదాయం రాలేదు ఈ రాష్ట్రానికి మరి పద్దెనిమిది వేల కోట్లను ఎందుకు చెప్తా ఉన్నారు ముఖ్యమంత్రి గారు ఎవరిని అబ్బాయి పెట్టడానికి చెప్తా ఉన్నారు ఓ పక్కనేమో ఆదాయం ఉన్నది లేనట్టుగా చెప్తున్నారు ఇంకో పక్క అప్పులు కట్టనివి కట్టినట్టుగా చెప్తున్నారు మరి ఇదంతా ఎందుకోసం చేస్తున్నారు ఏం కన్ఫ్యూజన్ క్రియేట్ చేయాలని చేస్తున్నారు అన్నది రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి ఇంకొక దారుణమైన విషయం ఏంటంటే ఆదాయం పడిపోవడంలో ప్రధానమైనటువంటి కారణం ఇవాళ హైడ్రా ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నా అంటే నేను సాధికారికంగా చెప్పగలుగుతా ఉన్నా స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్స్ యొక్క ఆదాయం ప్రభుత్వం ఏమనుకున్నదంటే పద్దెనిమిది వేల కోట్లు వస్తుందని ఒక అంచనా వేస్తాయి ఏ ప్రభుత్వాలైనా కూడా ప్రభుత్వం అఫీషియల్గా వేసినటువంటి అంచనా పద్దెనిమిది వేల కోట్లు కానీ వీళ్ళు హైడ్రా పేరుతో సృష్టిస్తున్నటువంటి విధ్వంసంతో ఆ ఆదాయం పడిపోయింది ఐదు వేల ఎనిమిది వందల కోట్లకు ఆదాయం పడిపోయింది ఇది స్పష్టంగా సుస్పష్టంగా తెలుస్తుంది అయినా కూడా అరాచక మాపకుండా నిన్న మొన్న కూడా మలక్పేట్లో పోయి మళ్ళీ ఇల్లులో కొట్టినారు హైదరాబాద్ యొక్క బ్రాండ్ ఇమేజ్ని సర్వనాశనం చేసేటటువంటి ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ సర్కారు తప్పితే పెంచేటటువంటి ప్రయత్నం చేస్తలేదు కాగులో ఉన్నటువంటి వాస్తవాలు ఇవి నా స్టోరీస్ కాదు నా కథలు కాదు కంప్లీట్గా ఆదాయం పడిపోయినటువంటి పరిస్థితి ఉన్నది స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ మరి ఇవన్నీ ఒక పక్కన ఉంటే ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడతారు ఏం మాట్లాడింది అసలు ప్రధానమంత్రి గారిని కలిసి కొత్త విషయం ఏమైనా చెప్పిరా కొత్త ప్రాజెక్ట్ ఏదైనా డబ్బులు ఇవ్వమని అడిగినారా మొన్న పోయినప్పుడు ఏవైతే ఇచ్చిందో మళ్ళీ అవే రిప్రజెంటేషన్స్ నిన్న కూడా ఇచ్చినారు ఇచ్చి బయటకు వచ్చి ఏమంటారు ఎస్ఎల్బీసీలో ప్రమాదం జరిగిందని ఎవరో విలేకర్ మిత్రుడు మీలాంటి వాళ్ళే అడిగినట్టున్నారు పత్రికా మిత్రులు ఆయన ఏమంటాడు ఎస్ఎల్బీసీ విషయంలో అసలు బీఆర్ఎస్ హాయంలో పనే జరగలేదు కంప్లీట్గా మేమే చేసినాం కాంగ్రెస్ వచ్చినాం కానీ చెప్తారు ఇది నిజంగా పచ్చి అబద్ధం ఎస్ఎల్బీసీ విషయంలో కేసీఆర్ గారి యొక్క విశాల హృదయం ఏమిది తెలవాలంటే ఎస్ఎల్బీసీ ప్రాజెక్ట్ విషయంలోనే తెలుస్తుంది మనం కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చినాక రాష్ట్రం కొత్తగా ఏర్పడిన తర్వాత అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీ కమ్యూనిటీ కమిటీ హాల్లో అఖిల పక్షాన్ని పిలిచి ఏర్పాటు చేసి ఎస్ఎల్బీసీ పరిస్థితి ఇట్లా ఉన్నది మరి అందులో ఒక మెషిన్ అక్కడ చిక్కుబడిపోయి ఉన్నది అది బయటకు తీసే పరిస్థితి లేదు కంప్లీట్గా అభయారణ్యం ఎక్కడ కూడా ప్రాజెక్టుకి పర్మిషన్ వచ్చే పరిస్థితి లేదు బయట ఇంకో మనిషి పోయి కాలువదవ్వే పరిస్థితి లేదు ఈ టనల్ ఫినిష్ చేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది ఎస్ఎల్బీసీ నుండి శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ నుండి తెలంగాణకు నీళ్ళు రావాలంటే ఇక మీ ప్రాజెక్టులో ముందుకు పోవడం తప్ప వెనక్కి వచ్చే మార్గం లేదని చెప్పి అఖిలపక్షానికి ఎక్స్ప్లెయిన్ చేసి పెద్దలు జానారెడ్డి గారు అన్నాడు ప్రతిపక్ష లీడర్గా ఉంటే వారిని ముందు పెట్టి ఆ ఒక్క కాంట్రాక్టర్కి వంద కోట్ల అడ్వాన్స్ ఓపెన్గా కుల్లం కుల్లాగా ఇచ్చినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు ఆ తర్వాత కరోనా వచ్చింది కరోనా తర్వాత ఆ కాంట్రాక్టర్ మళ్ళీ ఇబ్బంది పడి మేము పనులు చేయలేము సార్ పనులు ఆగిపోతున్నాయంటే మళ్ళా వంద కోట్ల కాంట్రాక్టర్కి మళ్ళీ అఖిలపక్షం సాక్షిగా ఇచ్చిర్రు ఎక్కడా కూడా దాచుకున్నది లేదు ఇందులో ఏం చేసింది లేదు కేసీఆర్ గారి హయాంలో పది సంవత్సరాలలో పదకొండున్నర కిలోమీటర్లు టనల్ మనం తవ్వడం జరిగింది మరి ఇంత పెద్ద ఎత్తున టనల్ తవ్వితే మొత్తం ఉమ్మడి మీరు టీడీపీ కాంగ్రెస్ ఇద్దరు కూడా కలిసి ముప్పై ఏళ్లలో ఈ ప్రాజెక్ట్ మీద పెట్టిన ఖర్చు ఎంత అంటే మూడు వేల మూడు వందల నలభై కోట్ల రూపాయలు కానీ కేవలం కేసీఆర్ గారు పది సంవత్సరాల్లో ఎస్ఎల్బిసి ప్రాజెక్ట్ మీద పెట్టినటువంటి ఖర్చు మూడు వేల ఎనిమిది వందల తొంభై అంటే దాదాపు మూడు వేల తొమ్మిది వందల కోట్లు ఖర్చు పెట్టారు మరి ఇంత ఖర్చు పెట్టి పదకొండున్నర కిలోమీటర్లు టనల్ దవ్వి అఖిలపక్షం అందరినీ కూడా కాన్ఫిడెన్స్లోకి తీసుకొని ఏవైతే నీళ్లు రానటువంటి ప్రాంతం నల్గొండ మ్యాబినారు జిల్లాలకు నీళ్లు రావాలని చెప్పి కేసీఆర్ గారు ప్రయత్నం చేసిండ్రో ఇవాళ దాన్ని మొత్తం కూడా డిస్కౌంట్ చేసి అసలు పనే చేయలేదు మీ ప్రభుత్వంలో అని చెప్పి అబద్ధాలు ఆడుతున్నటువంటి సర్కార్ రేవంత్ రెడ్డి గారు సర్కారు ఇక్కడ డిజాస్టర్ అయితే మీ సొంత ఊర్లో మీ సొంత జిల్లాలో మీ ఊరు పక్కనే కదా ఈ సైటు ప్రాజెక్ట్ సైటు ముఖ్యమంత్రి గారి సొంత ఊరు పక్కనే ఈ ప్రాజెక్ట్ సైటు అక్కడ డిజాస్టర్ అయితే ఈయన ఢిల్లీకి పోయిండు ఎనిమిది మంది ప్రాణాలు చిక్కుబడి ఉంటే ఎన్నికల ప్రచారానికి పోయిండు ఏం ముఖ్యమంత్రి గారండి ఇదే హిమాచల్ ప్రదేశ్లో ఇటువంటిదే జరిగితే టనల్లో నలభై మంది చిక్కుకుపోతే పుష్కర్ సింగ్ ధామి గారు అని అప్పుడు చీఫ్ మినిస్టర్ ఉన్నారు ఆయన అక్కడనే పోయి ఉండి మొత్తం అది అంతా అయ్యేంత వరకు రెస్క్యూ అయ్యేంత వరకు వాళ్ళు ప్రాణాలతో బయటపడేంత వరకు కూడా ఆయన అక్కడే ఉన్నాడు మరి వాళ్ళ ముఖ్యమంత్రి గారు ఎందుకు పోతలేరు ఏమన్నంటే మా మంత్రులు బాగా పనిచేస్తున్నారు వాళ్ళు అక్కడనే ఉన్నారు నేను పోయే అవసరం లేదని చెప్పి ఈయన మాత్రం ఎన్నికల ప్రచారానికి పోతాడు ఢిల్లీకి పోతు ఢిల్లీకి పోయి కలిసేది ఎవరినయా అంటే ప్రైమ్ మినిస్టర్ మోడీని రాహుల్ గాంధీని కాదు ఇంకోటి కాదు ఇంకోటి కాదు అంటే సరేగా ఆయనకు రాహుల్ గాంధీ గారు అపాయింట్మెంట్ ఇస్తలేరని బయట చర్చ జరుగుతుంది అది వాస్తవాలు ఎంతనో ఆ వాస్తవాలు ఎంతనో నాకు తెలియదు మాకు అవసరం లేదు వాళ్ళ పార్టీ ఇంటర్నల్ ముచ్చట కాకపోతే ఈ రాష్ట్రానికి సంబంధించి జరగాల్సినటువంటి పనులు పార్లమెంట్లో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు అడగారు ఈయన ముఖ్యమంత్రి అడగరు వై ప్రధానమంత్రిని కలిస్తే మరి ఏం అడిగినయా అంటే ఏం లేదు సేమ్ పాత రిప్రజెంటేషన్ కొత్తగా ఇచ్చిర్రు నాకు అర్థమైంది ఏంటి అని అంటే కాంగ్రెస్ హయాంలో బిఆర్ఎస్ పార్టీని ఎదుర్కొనే పరిస్థితి లేదు ఏవైతే వీళ్ళు బీఆర్ఎస్ పార్టీని ఆ విమర్శలు చేసుకుంటూ వచ్చిర్రు చిన్న చిన్న తప్పిదాలు ఎక్కడన్నా బీఆర్ఎస్ పార్టీలో చిన్న చిన్న సంఘటనలు అనుకొని జరిగితే మైకులు పగిలేటట్టుగా స్పీచ్లు ఇచ్చారు కానీ ఐరన్ లెగ్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం జరిగింది నాలుగు ప్రాజెక్టులు కొట్టుకపోయినాయి ఇప్పటి వరకు సుంకిశాల పంప్ హౌస్ మొత్తం మునిగిపోయింది దాని మీద ఇంతవరకు అతిగతి లేదు ఒక కమిటీ వేసినామన్నారు దాని మీద మాట్లాడరు ఖమ్మం జిల్లాలో పెదవాగు మీద ప్రాజెక్టు టోటల్ ప్రాజెక్టే కొట్టుకపోయింది దాని మీద మాట్లాడరు ఇట్లా అనేకం ఒకటి కాదు రెండు కాదు నాలుగు ప్రాజెక్టులు కాంగ్రెస్ వచ్చినాక కొట్టుకపోయింది ఏం మాట్లాడినా ఏం చెప్పినా ఏమంటారంటే మెగా కృష్ణారెడ్డి గారు కడుతున్న ప్రాజెక్ట్ కాబట్టి దాన్ని ఎవరు ముట్టుకోవడానికి వీల్లేదు గామెడీ ఏంటంటే సుంకిశాల ప్రాజెక్ట్ కొట్టకపోయిన తర్వాత ఒక ఆర్టీఐ ఎవరో ఫిలాడేషన్ వేస్తే ఆయనకు వచ్చిన జవాబు ఏంటి తెలుసా ఇది దేశ భద్రతకు సంబంధించిన విషయం కాబట్టి మేము దీనికి మీకు జవాబు ఇవ్వమని చెప్తున్నారు ఇక మెగా కృష్ణారెడ్డి గారు ముచ్చడి చెప్పమంటే దేశ భద్రత అంటే మరి ముఖ్యమంత్రి గారి ప్రాధాన్యతలు ఏంది ప్రయారిటీస్ ఏంది తెలంగాణ ప్రజలు ఇంపార్టెంట్ ఆయనకు కాంట్రాక్టర్లు ఇంపార్టెంట్ అర్థమవుతున్నటువంటి పరిస్థితి సో ఇవాళ మేము ప్రజలకు చెప్పేది ఒకటే ఆయన ఆయన పీఎంని కలిసిన తర్వాత ప్రధానమంత్రిని కలిసిన తర్వాత ఈ రాష్ట్రానికి ఏమొచ్చింది అదే ప్రశ్న మేమేస్తే ఏమంటారంటే ప్రధానమంత్రి మీటింగ్ నుంచి బయటకు వచ్చిన వెంటనే సీఎం గారు చెప్పే మాట ఏంటిది బీఆర్ఎస్ పని అయిపోతుంది బీఆర్ఎస్ పార్టీ ఫినిష్ అయిపోతుంది మేము కేసులు పెట్టబోతా ఉన్నాం ఎందెందో జరిగిపోతున్నాయి ఎక్కడెక్కడో ఎవరో చనిపోతున్నారని వింత వింతగా మాట్లాడడం మొదలుపెట్టి అంటే ఇక్కడ అర్థమవుతున్నది ఏంది చాలా స్పష్టంగా దోస్తి బిట్వీన్ బీజేపీ అండ్ కాంగ్రెస్ ఇవాళ బయలైంది ప్రజల ముందు ఎక్స్పోజ్ అయ్యి వాళ్ళిద్దరు కలిసిరు కలిసిన తర్వాత బయటకు వచ్చి ముఖ్యమంత్రి మాట్లాడే మాటలు ఏంటిది అని అంటే ఇగో బీఆర్ఎస్ని ఖతం చేస్తాం కేసీఆర్ని ఖతం చేస్తాం కేటీఆర్ మీద కేసులు పెడతాం అందరి మీద కే ఇదే మాటలు మాట్లాడుతున్నారు లేనిపోని విషయాలు ఎక్కడెక్కడో తీసుకొచ్చి మాకు పెడతా ఉన్నారు అంటే కల్వకుంట్ల కుటుంబం మీద టార్గెట్ తప్ప బీఆర్ఎస్ పార్టీ మీద టార్గెట్ తప్ప ఇంకో ఆలోచన కనబడతలేదు మా కల్వకుంట్ల కుటుంబం అంటే కట్టుబాట్లతో ఉండేటటువంటి కుటుంబం ఎప్పుడు కూడా మేము లైన్ దాటలేదు నేను ఎంపీగా ఉన్నప్పుడు ప్రజాప్రతినిధిగా ప్రజలు ఎన్నుకున్నటువంటి వ్యక్తిగా నేను ఎంపీగా ఉన్నప్పుడు కూడా ఎప్పుడు కూడా మా జిల్లాలో మా ఎమ్మెల్యేలు కాదని నేను మా జిల్లాకు పోలేదు ఎప్పుడు కూడా ప్రోటోకాల్ వైలేషన్ చేయలేదు ఇలా ఏం జరుగుతుందండి ఈ రాష్ట్రంలో నిన్న ప్రధాన నిన్న ప్రధానమంత్రి గారిని కలిసి వచ్చినాక ముఖ్యమంత్రి గారు బాహాటంగా ప్రకటించారు ఎస్ మా అన్న తిరుపతి రెడ్డి నా కాన్స్టిట్యున్సీ చూసుకుంటారని మంచిది కాంగ్రెస్ ఇన్ఛార్జిగా ఆయన చూసుకోవచ్చు ఇబ్బంది లేదు కానీ కలెక్టర్ గారు ఎందుకు ఆయనకు ఎదురెళ్ళి స్వాగతం చెప్పాలి ఎందుకు అఫీషియల్ మీటింగ్లలో కూర్చోవాలి అఫీషియల్ రివ్యూలలో కూర్చోవాలి మరి రాజ్యాంగేతర శక్తుల్ని మీరు ఎంకరేజ్ చేస్తున్నట్టు కాదా అంటే ఎనుముల కుటుంబం అయితే ఒక న్యాయం ఉంటుంది కల్వకుంట్ల కుటుంబాన్ని మాత్రం మీరు అడ్డగోలు గటటుబడతాటా అనొచ్చా మేము అట్లా కట్టుదప్ప ఎప్పుడైనా వ్యవహారం చేసినామా అఫీషియల్గా ఎన్నికగా అన్నటువంటి వ్యక్తి మా కుటుంబంలో ఎవరైనా ఎక్కడన్నా ఇన్ఫ్లుయెన్స్ చేసినటువంటి విషయం మీరు చూసినరా ఇవాళ మీరు చూస్తున్నారు ఏం జరుగుతుందో ఒకరు కాదు ఇద్దరు కాదు కదా మొత్తం వాళ్ళ టోటల్ బ్రదర్స్ అందరూ ఒకళ్ళకి బుగ్గకారు వస్తుంది ఒకవేళకి కలెక్టర్ వచ్చి ఎదురుగా స్వాగతం చెప్తాడు ఇవాళ ఇష్టం నేను చదవదలుసుకోవాలి అంత పర్సనల్గా నేను ఎప్పుడు మాట్లాడలే కానీ వల్ల మాట్లాడాల్సిన పరిస్థితి ఎందుకంటే ఇష్టం వచ్చినట్టు ముఖ్యమంత్రి గారు మాట్లాడితే కొన్ని వారి అనుంగు పత్రికలు ఉన్నాయండి ఇది లైన్ ఇది ఏం లైన్ ఎవరికైనా వన్కొచ్చే హెడ్లైనా దీనికి ఏమైనా ప్రూఫ్ ఉందా దీనికి ఏమైనా మ్యాటర్ ఉందా ఏంది ఈ హెడ్లైన్ ఏంది అంటే అల్టిమేట్గా ఏం చేయదలుచుకున్నారు మీరు తెలంగాణ ప్రజలకు రక్షణ కవచంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెట్టాలి కేసీఆర్ గారి కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాలి ఇది ఏం హెడ్లైన్ అసలు ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పిండ్రా చిట్ చాట్లో ఏదో ఆయన మాటగా మాట్లాడిండు మాట్లాడితే ఒక పత్రిక ప్రధాన పత్రిక హెడ్లైన్స్లో వస్తుందంటే దీని వెనుక ఉన్న కుట్రను దయచేసి తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి ఈ పత్రిక ఎవరిది నిన్న ఆయన కలిసినటువంటి మోడీ గారు ఎవరు పార్ట్నర్గా ఉన్నారు కేంద్రంలో రాష్ట్రంలో ఎవరు అధికారాన్ని పంచుకుంటున్నారు పక్క రాష్ట్రంలో ఈ పత్రిక సంగతి ఏంది ఇవన్నీ కూడా దయచేసి తెలంగాణ బిడ్డలు ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది ఎందుకంటే ఇటువంటి కుట్రలు ఇంకా పెద్ద ఎత్తున సాగుతాయి ముందు ముందు